హాయ్ అండి, కైమా కర్రీ ఎలా చేసినా చూపిస్తాను. ఒక 3 టేబుల్ స్పూన్ల అలా ఆయిల్ వేసానండి. కుక్కర్ తీసుకుని 2 ఎలాచీ వేసాను, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క ముక్క, 4-5 లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు కూడా వేసానండి. పుదీనా వేసాను. ఒక 3 ఉల్లిపాయలండి మీడియం సైజువి సన్నగా కట్ చేసి వేసాను. ఒక స్పూన్ అలా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టాలి. మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. మూత పెట్టి 2 నిమిషాలు అలా ఉంచితే అండి మంచిగా మగ్గిపోతాయి. తర్వాత కొంచెం ఒకసారి కలిపేసి మంచిగా మగ్గిన తర్వాత అండి ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే ఈ కర్రీలు బాగుంటాయి, మటన్ చికెన్ అవన్నీ. నేను ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాండి. అది వారము మిగతా కూరల్లో ఎటుకైనా అవసరమైతే వాడేస్తాను. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఎక్కువ నిండుగా వేసాను. మంచిగా కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అలాగా పసుపు వేసాను. ఒక నిమిషం అలా మూత పెట్టేసండి. తీసి కైమా బాగా కడిగండి. హాఫ్ కేజీ కైమా బాగా ఉప్పు పసుపు వేసండి కడిగాను. గట్టిగా నీరు లేకుండా పిండి వేసేసుకోవాలండి. నీరు ఉండకూడదు కైమాలో. అలా పిండి పెట్టుకున్నాను పక్కకి. ఒకసారి కైమా అంతా కలపాలండి. ఉల్లిపాయలు అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటట్టు మంచిగా కలపాలి. ఇలా చేసుకుంటే అండి టేస్ట్ బాగుంటుంది. నా వీడియోకి లైక్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుంటే అండి కైమాలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఈలోపు ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర అండి, కొద్దిగా షాజీరా, అలాగే హాఫ్ స్పూను సోంపు, కొంచెం చెక్క, 7-8 లవంగాలు, కొన్ని మిరియాలు వేసండి. ఒక ఎలాచీ వేసి మిక్సీ పట్టుకోవాలి.
నీరంతా వస్తుంది, బయటకు వచ్చేసింది. నీరంతా ఇంకిపోయేటట్టు మనం ఉడికించుకోవాలండి. మొత్తం ఒకసారి కలిపి చూసండి, మొత్తం అంతా కలపాలి. మూత పెట్టేసుకోవాలండి కొంచెం సేపు. మొత్తం కైమాలో ఉన్న నీరంతా ఎగిరిపోవాలండి. ఎగిరిపోయిన తర్వాత మనం కారం అది వేసుకోవాలి. ఎగిరిపోయిందండి మంచిగా. అది కుక్కర్ని విడిచి వచ్చేసింది, అసలు నీరు లేదు. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసాను. ఇంకా కొంచెం కారం బాగా తినేవాళ్ళు అయితే ఇంకో స్పూన్ వేసుకోవచ్చండి. మొత్తం కారం అంతా బాగా పట్టించి కొంచెం మూత పెట్టేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా మూత పెట్టి ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు ఉడికించాలండి. కారం ఏమో కైమాకు మంచిగా పడుతుంది, చూసుకోవాలి. ఉడికించి అడుగంటకుండా అండి చూసుకోవాలి. ఉడికిన తర్వాత కారంతో కొద్దిగా ఉడికిన తర్వాత అండి మనం వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోస్తున్నాను అండి నేను. మా కైమా మంచిగా ములిగేటట్టు నీళ్ళు పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఉడకాలి కాబట్టి అండి అలాగా వాటర్ పోసుకోవాలి. పోసిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసండి. 4-5 విజిల్స్ వేయించుకోవాలండి. మంచి చక్కగా ఉడికిపోతుంది. ప్రెషర్ ఆగిన తర్వాత విజిల్స్ వేసి ప్రెషర్ ఆగిన తర్వాత తీసుకోవాలండి మూత. మనం మసాలా వేస్తాం కదా, మసాలా వేసినప్పుడు ఈ నీరు అంతా దగ్గరికి ఎగిరిపోయేటట్టు ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. లైక్ చేయటం మర్చిపోద్దండి, ప్లీజ్ లైక్ చేయండి. మసాలా వేసేసాను. ముందు కుక్కరు మూత పెట్టినప్పుడు అండి విజిల్ వేయించే ముందు మసాలా వేసుకోకూడదండి. మనం ఆ ఫ్లేవర్ అనేది ఘాటుగా పట్టేస్తుంది. ఇప్పుడే వేసుకోవాలి.
విజిల్ తీసిన తర్వాత అండి మనం మసాలా వేసుకోవాలి. ఈ నీరంతా దగ్గరికి వచ్చేసేటట్టు ఉడికించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలో బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది. నీరు లేకుండా దించుకోవాలండి, నీరు ఉంటే టేస్ట్ ఉండదు. కొద్దిగా కొత్తిమీర వేసాను. మూత పెట్టేసి దగ్గరికి వచ్చేటట్టు ఉడికించేసుకుని ఉడికిపోయిందండి. మొత్తం నీరు లేదు, మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉప్పు చూసుకునండి, ఉప్పు సరిపోతే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు నాకైతే కారం సరిపోయిందండి. కారం మేము కొంచెం తక్కువే తింటాము. ఈ కైమా కాబట్టి అండి ఎక్కువ కారం అవసరం లేదు. మామూలుగా మటన్ వండుకుంటే కొద్దిగా కారం వేసుకుంటాం. నీరు ఇలా పక్కకు రాకూడదండి, పక్కకు వస్తే టేస్ట్ అంత బాగోదు. కొంచెము ఇలా అన్నప్పుడు నీరు పక్కకు రాకుండా ఉంటే ఉడికిపోయినట్టండి. ఉడికిపోయింది మంచిగా. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోద్దండి. Thank you.